అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే గడిచిన 10 రోజులు ముందు దాదాపు 3-4 సంఘటనలు జరిగాయి. ఎమ్మెల్సీ అనంతబాబు ఇష్యూ, అలాగే ముంబైకి చెందిన హీరోయిన్ ఎవరైతే హీరోయిన్ ఉన్నారో ఆవిడ ఇష్యూ, అలాగే గత 3-4 రోజుల ముందు ఇంజనీరింగ్ కాలేజీ అమ్మాయిలు బాత్రూంలో కెమెరాలు పెట్టారని చెప్పి ఆ ఇష్యూ గురించి, అలాగే అల్లు అర్జున్ గారు ఆ విషయం గురించి నేను మాట్లాడలేకపోయాను. నాకున్న పని వల్ల, నాకున్న పని ఎక్కువ ఉండడం వల్ల నాకు టైం కుదరక నేను 4 ఇష్యూల మీద నేను స్పందించలేకపోయాను. మన వాళ్ళు కాల్ చేసి ఒక రకంగా మాట్లాడి ఒక రకంగా సీరియస్ అయ్యారు. వాళ్ళు అభిమానం నేను అర్థం చేసుకోగలుగుతుంది. వాళ్ళందరికీ నేను క్షమాపణ చెప్తున్నా. నిజంగా ఇంకోసారి ఇలా జరగదు. ఎందుకంటే అవి మాట్లాడాల్సిన విషయం, ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు, వాటిని మనం డిఫెండ్ చేసుకోవాలి. సో అలాంటి టైంలో మనం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే బాగోదు. ఖచ్చితంగా వాటి గురించి మనం మాట్లాడాలి. కానీ నాకు కుదరలా. సో ఇక మీట అలా జరగదు. ఇక మీట కుదిరిన చాలా వరకు కుదరదనేది లేదు. ఇక మీట అలాంటి విషయాల మీద ఖచ్చితంగా నేను మాట్లాడతాను, నేను వీడియోలు చేస్తాను ఇక మీట. సో అందరూ క్షమించండి వాటి గురించి, వాటికి నేను స్పందించినందుకు, వీడియోలు చేయనందుకు. సరే, ఆ విషయం పక్కన పెడితే ఈడున్నాడు కదా చింతా ప్రదీప్, అయ్యా చింత తొక్కు ప్రదీప్, వీడు నిన్న ఒక వీడియో చేశాడు. CM chandrababu naidu గారి మీద ఒక వీడియో చేసి వాడేదో కొన్ని వీడియోలు తీసుకొచ్చి chandrababu naidu గారు కరకట్టలో ఉన్న ఆయన హౌసు మునిగిపోయింది, ఆయనకి వేరే గత్యంతరం లేక ఆయన బస్సులో స్టే చేయాల్సి వచ్చింది అని వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం జరిగింది. వాడి చింతదొక్కు ప్రదీప్ సైడ్కి వాడిగా చెప్తున్నా, అలాగే వైసీపీ కార్యకర్తలు చెప్తున్నా. నేను గతంలో చెప్పాను, చాలా ఇంతకుముందు ప్రతిసారి చెప్తున్నా, వీడి గురించి మాట్లాడిన ప్రతి సంఘటనలో చెప్తున్నా, వైసీపీ కార్యకర్తలారా వీడిని నమ్మకండి, వీడిని మిమ్మల్ని మోసం చేస్తున్నాడు, మిమ్మల్ని వాడుకొని వీడు వెదుగుతున్నాడు, వీడిని నమ్మకండి, వీడు చెప్పే అన్ని అబద్ధాలు, వీడి మాట్లాడే మాటలన్నీ కూడా అబద్ధాలు. వీడు వాట్సాప్లో ఏదో ఫార్వర్డ్ మెసేజ్ వస్తే ఆ మెసేజ్ యాజ్ it ఈజ్గా బట్టి బట్టి యాజ్ it ఈజ్గా వచ్చి వీడియోలో మాట్లాడుతుంటాడు వీడు. సో వీడు నమ్మకండి అని చెప్పి నేను గతంలో కూడా చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తాను. వైసీపీ కార్యకర్తలకి మీకు సాక్ష్యాధారాలతో చూపిస్తా. ఎందుకంటే వీడు మాట్లాడే వీడియో మీరు ఆల్రెడీ చూస్తుంటారు, కానీ వాడు మాట్లాడిన వీడియోలకి వాడు చెప్పిన ఆధారాలకి నేను కొన్ని ఆధారాలు చూపిస్తా. ఆయన chandrababu naidu గారు ఆయన బస్సులో ఎందుకు స్టే చేయాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది అనేది వాస్తవంగా నేను వాస్తవాలు ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. ఒకసారి మీరు వీడియో చూడండి ఖచ్చితంగా. వీడు ఈ పోరంబోకు నిజంగా నేను వీడిని తిట్టకూడదు అనుకుంటా, కానీ వీడు మాట్లాడే మాటలో వీడు చేసే దుష్ప్రచారం ఏదైతే ఉందో అది విన్నాక వీడిని తిట్టకుండా ఎవడు ఉండలేడు. నిజంగా నిజం మాట్లాడితే మనం ఒప్పుకుంటాం. వీడు మాట్లాడే అన్ని అబద్ధాలు, వీడు మాట్లాడే దొంగ మాటలు, వీడు మాట్లాడేది కొడుకు, వీడు మాట్లాడేది. వీడు ఏం మాట్లాడుతాడు ఒకసారి వినండి. విన్న తర్వాత నేను ఆధారం కూడా చూపిస్తా.
శ్రీదేవి రామారావు గారు లేరు కానీ
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దు. లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లైక్ చేయండి. వీడి సంగతి నేను చెప్తా, నా కొడుకు సంగతి నేను చెప్తా, తోలు తీస్తా. వీడి గురించి గతంలో కూడా ఏదో సాయి ధరమ్ తేజ్ గురించి మాట్లాడారు. ఆ రోజే మాట్లాడాల్సింది, నేను కుదరలేదు నాకు. అన్ని కలిపి వడ్డీతో సహా వీడికి ఇస్తా నా కొడుక్కి.
ఏంటని చెప్పినా నాకు తెలియదులే, మీరు ఎవరైనా అనుకోండి. ఇది chandrababu గారి బస్సు. ఆ బస్సు దగ్గర తనిఖీలు జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు డ్రామా రక్తి కట్టేది ఇటువంటి విషయాలతోనే ఆ బస్సుకు తనిఖీలు జరుగుతున్నాయి. ఇది
కొడక నీ డ్రామా నేను రత్తి కట్టిస్తా ఇప్పుడు. నీ డ్రామా ఏదైతే నువ్వు వాడిన డ్రామాలు ఉన్నాయో, నువ్వు చేసే పర్ఫార్మెన్స్ ఉందో, పర్ఫార్మెన్స్ నీ ఫార్వర్డ్ మెసేజ్లు ఏదైతే ఉన్నాయో నా కొడక నీకు అన్ని ఇప్పుడు నేను రక్తి కట్టిస్తా నీకు నా కొడక, కాసుకో.
విశ్వ పంపించిన వీడియో. ఎందుకబ్బా అంటే chandrababu naidu అందులో బస చేయబోతున్నారన్నది మళ్ళా విశ్వ అభి చెప్పిన విషయమే.
ఎవడో చెప్పేది అందరూ పోరంబోకు, అది వాస్తవం. ఆయన అక్కడ బస్సు అయిపోతున్నాడు. ఆయన అందుకే ఆ తనిఖీలు చేస్తున్నారు. ఆ బస్సును ఎక్కడ చేసుకొచ్చి ఆయన ఉండాల్సింది. ఎందుకు దానికి కూడా చెప్తా నీకు. కొడక చెప్పు.
ఎందుకు ఆయనకు ఇల్లుంది కదా అంటే, అవును ఇల్లుంది, ఇంట్లో వంట చేసి పెట్టే వంటగాళ్ళు ఉన్నారు, ఆయనకు బ్యూటిఫుల్ రివర్ వ్యూ ఉంది.
బ్యూటిఫుల్ వైఫ్ అనబోయాడు వీడు నా కొడుకు ఎటకారంగా. వీడి ఎటకారం మనకు తెలీదు. వీడు ముదురైతే మేము దేశ ముదురు. నీలాంటి పోరంబోకు నా కొడుకులు ఎంతమంది చూస్తుంటారు అవరా చింత ప్రదీపు. బ్యూటిఫుల్ వైఫ్, నీ పెళ్ళం బాగుంటుందా? ఆమె అంటే బాగుంటుందా? నీ పెళ్ళం ఎలా ఉంటుందా చింత ప్రదీప్? అందంగా ఉంటుందా? టెక్చర్ బాగుంటుందా? సోకా లేకపోతే సోకులాడా? ఇలా మాట్లాడితే ఎంత అసహ్యంగా ఉంటుందో. ఎటకారంగా మేము కూడా మాట్లాడాలి, కానీ మాట్లాడలేక కాదు, సంస్కారం ఉంది కాబట్టి మాట్లాడాలా. ఇలా మాట్లాడితే నువ్వు బాధపడవా? చేత్తనాల
అలా 2 ఫీట్ అలా వాక్ చేస్తే రివర్ లోకి కూడా ఆయన వాక్ వెళ్ళొచ్చు. వేప పుల్లతో పళ్ళు తోముకుంటూ రివర్ చుట్టూ వాకింగ్ కూడా చేయొచ్చు. అంత పక్కన ఉంటుంది రివర్. ఒక్కోసారి మనం అనుకుంటే రివర్ మన ఇంటికి కూడా వస్తుంది. నాకు విశ్వ అండ్ అభి చెప్పింది ఏంటంటే, ఇందాక ఒక వీడియోలో కూడా చెప్పాను కదండి, కరకట్ట ఇంటి దగ్గరికి నీళ్లు లోపలికి వెళ్ళిపోయాయంట ఆయన.
రే కరకట్ట ఇంట్లో నీళ్లు వెళ్ళిపోయాయి, ఇల్లు మునిగిపోలేదురా ఒరే పొరబోకు, ఒరే చింత ప్రదీపు. నీకు ఈ వీడియో చూపిస్తా చూడండి, ఫోటోలు పెడతా చూడరా నువ్వు. వైసీపీ కార్యకర్తలు మీరు కూడా చూడండి, ఫోటోలు పెడతా చూడరా, ఈ ఫోటోలు చూడరా, ఈ ఫోటోలు చూడరా, ఈ ఫోటో చూడు.
చూడరా, ఆయన ఆ రోజు రాత్రి అంటే 2 గంటలు, 2 నుంచి 2:30, 3 గంటల దాకా ఆయన ప్రజలతో మమేకమయ్యాడు. వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాడు. ఆయన అక్కడే ఉన్నాడు. ఆయన ఇంటికి పోలా. ఒక వీడియో కూడా, ఇంకొక వీడియో కూడా చూపిస్తా, అది కూడా చూడరా. ఫోటోలు పెట్టాను కదా, ఈ వీడియో కూడా చూపిస్తా, అది కూడా చూడు. వీడియో చూస్తే అదైనా క్లారిటీ వస్తుంది నా కొడక నీకు. ఇది చూడు, ఆ వీడియో చూడు, చూడు. స్వయంగా బాధ్యతలకి ఎవరైతే నష్టపోయారో, నీళ్లు లేక, ఫుడ్ లేక, నీళ్లు లేక, తాగటానికి నీళ్లు లేక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటే స్వయంగా సీఎం గారే, chandrababu naidu గారే స్వయంగా వాళ్ళకి నీరు, ఫుడ్, వాళ్ళకి కావాల్సిన అవసరాలు స్వయంగా ఆయన బోట్లో తీసుకువెళ్ళాడు. రాత్రి 2 గంటల, 2, 2:30, 3 గంటల దాకా, 3 గంటల దాకా ఆయన ప్రజలతోటి వాళ్ళ సమస్యలు తీర్చి వాళ్ళ ఆకలి తీర్చడానికి ఆయన ప్రయత్నించాడు. స్వయంగా ఆయన వెళ్ళాడు. కొడక చూడరా వీడియో చూసి కళ్ళు తెరుచుకోరా, చూడరా ఎలా అందిస్తున్నారో, ఫుడ్ ఎలా అందిస్తున్నారో చూడరా. నేను పొగట్టడం, నాకు పొగట్టడం ఇష్టం లేదు. నేను ఎక్కువ కూడా పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరిని కూడా నేను పెద్దగా పొగడను. నేను ఎందుకంటే నేను ఎవరిని పొగడను, ఎందుకంటే వాళ్ళ గొప్పతనం మనకు తెలుసు, వాళ్ళు పొగడను. కానీ ఇలాంటి నాయకుడు దేశంలో ఎక్కడా లేడు. ఇలాంటి ముఖ్యమంత్రి, ముఖ్యంగా నాయకుడు వేరే విషయం, ఇలాంటి ముఖ్యమంత్రి ఈ దేశంలోనే ఎవరు లేరు. అలా కొడక చూసింది కదా, ఇలాంటి ముఖ్యమంత్రిని ఎక్కడైనా చూసేవారా? గతంలో మీరు ఎప్పుడైనా చేశారా ఇలాగా? ఆయన ఈ వయసులో కూడా రాత్రి 3 గంటల దాకా వాళ్ళకి సమస్యలు తెలుసుకొని మళ్ళీ నేరుగా అక్కడి నుంచి వెళ్ళి బస చేయకుండా ఆ కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ పెట్టి రేపేం చేయాలి, ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి, ఇంకా ఏమేమి మనం ఎంత తొందరగా ఎంత చేస్తే అంత మంచిది అని చెప్పి సమస్యల మీద రివ్యూ చేసి ఆయన జస్ట్ గంట, గంటన్నర రెస్ట్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత 5 గంటలకు లేచి స్నానం చేసి మళ్ళీ యథావిధిగా మళ్ళీ పర్యటనకు వెళ్ళిపోయారు. ప్రజల సమస్యలు వాళ్ళని బాగు కోసం బాగు చూడటానికి, వాళ్ళకి ఫుడ్ అందించడానికి మళ్ళీ పొద్దులేసి ఆయన వెళ్ళిపోయాడు. ఇది ఒక నాయకుడికి ఉన్న లక్షణం. ఇది ఒక నాయకుడు, ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సిన లక్షణం. గతంలో మీ ముఖ్యమంత్రి ఏం చేశారా? వరదలు వచ్చాయి కదా, ఏ రోజైనా ఇలా వెళ్ళాడా? ఏ రోజైనా వెళ్ళి వాళ్ళకి ఏమన్నా వాటర్ బాటిల్ కానీ ఏమన్నా ఫుడ్ అందించాడా? ఎప్పుడో వానల పడిన 10 రోజులకి ఎండిపోయినాక, బురదంతా ఆరిపోయినాక అప్పుడు వెళ్ళి సోకులాగా చెయ్యి ఆడిస్తూ అప్పుడు ఒక పెద్ద సిప్పు లాంటిది ఒకటి వేసుకుని మళ్ళీ దానికి పరదాలు, చుట్టూ పరదాలు కట్టుకొని చేతులు ఆడిచ్చేసి వచ్చేస్తాడు. వాన పడుతుంది, మనుషులు కొట్టకపోతున్నారు, ఇల్లులు పడిపోతున్నాయంటే ఎగ్గు పప్సులు ఆ కొంపలో కూర్చుని కాళ్ళు ఊపుకుంటూ టీవీ చూస్తూ తింటూ ఉంటాడు. పక్కన రండి సార్ మనం పోయి పరామర్శిద్దాం అంటే, ఏ నేను రాను, అక్కడ బురద ఉండదు, ఇప్పుడు ఏమన్నా తొందర, బురద బాని బురదంతా ఆరిపోని అప్పుడు మనం వెళ్ళి పరామర్శించవచ్చు, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం కదా, ముష్టి పడేస్తున్నాం కదా, పోయి అడిగి ఏదో 5-10 ఒక ముష్టి పడేస్తే సరిపోద్ది, అందుకోసం నన్ను ఈ బురదలో రమ్మంటారా అని చెప్పి మాట్లాడే వ్యక్తి మీ నాయకుడు.
కొడక మీరొచ్చి ఇప్పుడు chandrababu naidu గారి కూటమి ప్రభుత్వాన్ని మీరు విమర్శిస్తున్నారు. ఆయన కొంప మునిగిపోయింది, ఆయన దిక్కు లేదు, దిక్కు లేక ఆయన ఇల్లే సరిగ్గా పెట్టుకోలేడు, ఆయన అమరావతి కడతాడు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, పెంట తింటున్నావా? చింతా ప్రదీపు, కడుపుకు అన్నం తింటున్నావా లేకుంటే పెంట తింటున్నావా? దుష్ప్రచారం. నువ్వు మాట్లాడే మాటలు ఏ వాస్తవాలు కాదు, అన్ని అవాస్తవాలే. నిజాలు మాట్లాడవు నువ్వు, ప్రతిది కూడా అబద్ధాలే. వైసీపీ కార్యకర్తలుగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి వాడిని నమ్మబాకండి, ఇలాంటి వాడిని నమ్మి మీరు మోసపోకండి. మిమ్మల్ని వీడు మోసం చేస్తున్నాడు, మీ పార్టీని మోసం చేస్తున్నాడు. వీడి వల్ల మీ పార్టీకి చెడ్డ పేరు తప్ప వీడి వల్ల పార్టీకి ఒరిగేది ఏం లేదు. వీడు చేసే దుష్ప్రచారాలు, వీడు మాట్లాడే అబద్ధాలు. నాలాంటి వాడు ఉంటాడు కదా, నాలాంటి వాడు చాలా మంది ఉంటారు కదా. వాస్తవాలు మళ్ళీ మేము వీడియో చూస్తాం కదా, వాడు చేసిన వీడియోకి నేను చేసిన వీడియో చూస్తారు కదా. ఆ వీడియో చూసిన తర్వాత నా వీడియో చూసిన తర్వాత వాస్తవం నాదే కదా, నిజమే కదా. ఆయన 2 గంటల దాకా 3 గంటల దాకా ఆయన పర్యటించాడు కదా, ఆయన బస్సు ఇంకా బస్సులో కాక ఎక్కడ బస్సు చేస్తాడు అని చెప్పి వాస్తవాలు తెలుసుకుంటారు కదా. ఆ తర్వాత వాడు ముఖాన్ని ఉమ్మేస్తారు కదా. కనీసం ఇంగిత జ్ఞానం, సంస్కారం, చదువుకున్న చదువు ఏమైందో, వాడు చదువు ఏమైందో, కేవలం వాడు లబ్ధి కోసం, వాడు లాభం కోసం మిమ్మల్ని బలి చేస్తున్నాడు. ఇలాంటి పోరంబోకు నా కొడుకులు నమ్మొద్దని ప్రతిసారి చెప్తున్నాను, ప్రతిసారి చెప్తున్నా. ఇలాంటి నా కొడుకు గురించి ఎక్కువ మాట్లాడుకోవడం అనవసరం. దుష్ప్రచారం చేస్తున్నాడు వీడు పోరంబోకు నా కొడుకు. నేను ఎలా కన్నారో నాకు తెలియదు, అడ్డంగా కన్నారా నిలువు కన్నారా ఎలా కన్నారో కూడా అర్థం కాల. పోరంబోకు నా కొడక. జై హింద్.